నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. మాజీ సీఎం జగన్ పై మంత్రి పార్థసారథి సంచలన వ్యాఖ్యలు. ప్రజా జీవితానికి పనికొస్తాడా అంటూ విమర్శ. కందుకూరులో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి పోలీసుల త్యాగాలు మరువలేనివని ప్రశంస. వింజమూరు ఎంపీపీ అవిశ్వాస తీర్మానంలో హైటెన్షన్. ఎంపీపీ మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటింగ్. వెంకటగిరిలో పట్టపగలే చోరీ. మహిళ కళ్లల్లో కారం పొడి కొట్టి బంగారు సరుడు అపహరణ. గూడూరు ప్రభుత్వ హాస్పిటల్లో దారుణం. ఎనిమిదేళ్ల బాలికపై యాభై ఏళ్ల వృద్ధుడు అత్యాచార యత్నం. నెల్లూరులోని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర నివాసానికి రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి దంపతులు విచ్చేశారు. కొలుసు దంపతులకి ఎమ్మెల్సీ బీదా దంపతులు అపూర్వ స్వాగతం పలికారు.
నెల్లూరులో జరిగిన ఓ వివాహానికి రాష్ట్ర హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి దంపతులు విచ్చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర నివాసానికి కొలుసు దంపతులు వచ్చారు. మంత్రి దంపతుల్ని బీదా రవిచంద్ర దంపతులు సాదరంగా ఆహ్వానించారు. మంత్రికి పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించారు. కాసేపు పలు విషయాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఎన్ఎల్ హాస్పిటల్ అధినేత నాగేంద్ర ప్రసాద్ తదితరులు ఉన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి సంచలన వ్యాఖ్యలు చేశారు. తుఫాన్ సమయంలో బెంగళూరులో దాక్కోవడం ఏమిటని, అసలు ఆయన ప్రజా జీవితానికి పనికొస్తాడా అంటూ ఘాటుగా విమర్శించారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా, తుఫాను ఎంత తీవ్రంగా ఉన్నా కూడా రాష్ట్రంలో అతి తక్కువ నష్టం, అదేవిధంగా సున్నా ప్రాణ నష్టంతో ఉండాలి అనే లక్ష్యంతో ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత హెచ్ఆర్ మినిస్టర్ గారు లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ పార్టీ యంత్రాంగాన్ని అదేవిధంగా అధికార యంత్రాంగాన్ని సమన్వయపరుచుకుంటూ అందుబాటులో ఉన్న సాంకేతికతని ఆధారంగా చేసుకుని దాన్ని వినియోగించుకుని ప్రజలకి ఎటువంటి సమస్య లేకోకుండా ఉండటం కోసం మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా, రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా సెక్రటరియట్లోనే ఉండి ఈ ఆపరేషన్స్ అన్నింటినీ కూడా మానిటర్ చేశారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఒకసారి మీరు కూడా చాలా తుఫాన్లు చూసుంటారు. తుఫాను వచ్చిన వారం పది రోజుల వరకు కూడా రాష్ట్రం తేరుకోలేకుండా పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు తుఫాను వచ్చింది ఆంధ్రప్రదేశ్ కంటే ఎప్పుడొచ్చింది, ఎలా వచ్చింది అని అడిగే పరిస్థితి వచ్చిందంటే అది ప్రభుత్వం, ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను అన్ని డిపార్ట్మెంట్స్ని సమన్వయం చేసుకుంటూ విద్యుత్ శాఖ కానివ్వండి, పోలీస్ శాఖ కానివ్వండి, అందరినీ సమన్వయ సమ సమన్వయం చేసుకుంటూ చెట్లు పడిపోయినా, కరెంటు స్తంభాలు పడిపోయినా కేవలం కొన్ని గంటల్లోనే, మీరు కూడా చాలా ప్రాంతాలు పర్యటించి ఉంటారు మీ పర్సనల్ లైఫ్లో కానీ లేకపోతే మీ అఫీషియల్ డ్యూటీలో కానీ, ఎక్కడ మనం గతంలో చూసాం, తుఫాన్ వచ్చిన రెండో రోజు చూస్తే పేపర్లు అన్నీ కూడా పదుల కిలోమీటర్లు వాహనాలు నిలిచిపోయి ఉండటం కానివ్వండి, లేకపోతే రోడ్ల మీద చెట్లు పడిపోయి భారీ వృక్షాలు పడిపోయి ఉండటం కానీ, బిల్డింగ్లు పడిపోయి ఉండటం, ఇవన్నీ కూడా మనం చూసేవాళ్ళం. కానీ మీకు ఒక్క ఫోటో కూడా లభించి ఉండదు. ఏది చెట్టు పడిపోవటం మూలంగా నేషనల్ హైవే దిగ్బంధనం అయిపోయింది, లేకపోతే ఇంకేదో జరిగిందని చెప్పేసి ఎక్కడ కూడా మీకు ఫోటో కూడా లభించి ఉండదని చెప్పేసి భావిస్తాను. దీనికి కారణం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆర్టీజీఎస్ అధికారులందరూ కూడా సాంకేతికతని, అదేవిధంగా డేటా అందుబాటులో ఉన్న దాన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ప్రజలకి ఎప్పటికప్పుడు అలర్ట్స్ ఇవ్వటం మూలంగా ఇది సాధ్యమైందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను రాష్ట్రం గజగజలాడిపోతూ ఉంటే హుటాహుటిన ఎక్కడున్నా కూడా వచ్చి కేంద్రంలో కూర్చుని, వారి పార్టీ కేంద్రంలో కానీ లేకపోతే రాజధానిలో కానీ లేకపోతే ఎక్కడంటే అక్కడ రాష్ట్రంలో కూర్చుని వారి పార్టీ యంత్రాంగాన్ని కూడా సమాయత్తపరిచి ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు నష్టం కలగకుండా చూడండి, మీరు యంత్రాంగంతో కోఆపరేట్ చేసి వాళ్ళు చేసే కార్యక్రమాలకి తోడుండండి, లేదు వాళ్ళు తప్పు చేస్తుంటే మీరు సరిచేయండి, మీరు నిలబడండి అని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇవ్వాల్సిన వ్యక్తి ఒక పార్టీ అధ్యక్షుడు బెంగళూరులో కూర్చుని ఈ రోజు వరకు కూడా, నిన్న వాతావరణం చాలా పొడిగా ఉంది, ఎక్కడ ట్రాఫిక్ ఆగటం కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు కానీ లేవు. ఉన్నదల్లా పడిపోయిన పంటలు కానివ్వండి, మునిగిపోయిన హార్టికల్చర్ పంటలు కానివ్వండి, ఇవే తప్పితే ఎక్కడా కూడా సామాన్య జనజీవనానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నిన్న లేని మరి బెంగళూరు నుంచి వచ్చారో నాకు తెలియదు, కానీ నిన్న కానీ ఈరోజు కానీ కనీసం రైతులు ఏ విధంగా ఉన్నారు, రైతులు ఎంత మేర నష్టపోయారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామా, ప్రభుత్వం సక్రమంగా చేస్తుందా లేదని పరిశీలించడం కూడా రాని ఒక వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి, తనకి ఒక పత్రిక ఉంది కదా, నేను రెండు గంటలు కాదు ఐదు గంటలు మాట్లాడినా దాన్ని టెలికాస్ట్ చేస్తానికి ఒక ఛానల్ ఉంది కదా, నేను పది పేజీల ఉపన్యాసం ఇచ్చినా కూడా యాజ్ it ఈస్గా దించే పత్రిక ఉంది కదా నా కన్సర్న్లో అని చెప్పేసి అబద్ధాలు చెప్తే అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను. కొన్ని విలువలతో కూడిన రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉంది.
భారత మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని నెల్లూరు పోలీసు శాఖ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించారు. కరెంట్ ఆఫీస్ సెంటర్లోని వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతదేశం విలీనంలో ఉక్కు మనిషి పటేల్దే కీలక పాత్ర అని ఏఎస్పీ సిహెచ్ సౌజన్య కొనియాడారు.
భారతదేశపు ఉక్కు మనిషి, స్వాతంత్ర సమరయోధులు, స్వాతంత్ర్యానంతరం సంస్థానాల విలీనంకి కృషి చేసిన భారత మాజీ ఉప ప్రధాని, మాజీ హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జాతీయ ఐక్యతా దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల పర్యవేక్షణలో రాష్ట్రీయ ఏక్తా దివాస్ కార్యక్రమం నిర్వహించారు. నగరంలోని పోలీసు మైదానం నుంచి కేవీఆర్ పెట్రోల్ బంకు మీదుగా Bollineni centre, Kondayapalem gate centre, G G H, Rajarajeshwari గుడి మీదుగా కరెంట్ ఆఫీస్ సెంటర్లోని వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ సౌజన్య మాట్లాడుతూ స్వాతంత్ర్యం అనంతరం అనేక దేశీయ సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడంలో కీలక పాత్ర పోషించిన మహోన్నత వ్యక్తి పటేల్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, ఏఆర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో ఎస్పీ అజితా వేజెండ్ల మేడం ఆదేశాల మేరకు ఈరోజు మేము ఇక్కడ Sardar Vallabhbhai Patel run and run unity for run అని చెప్పేసి చేసాం. ఈ యూనిటీ అనే కాన్సెప్ట్ ఏంటంటే, ఇండియా ఇంతకు ముందు రకరకాల విడివిడి భాగాలతో ఉండేది. ఆ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పాలించేవారు. అప్పుడు మన దేశానికి స్వతంత్రం వచ్చినా కూడా కొన్ని రాజ్యాలు బయట ఉండడంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి, ఆయన ఏం చేశారంటే అన్ని కూడా యూనిఫికేషన్ చేయాలని చెప్పేసి ఆయన స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకున్నారు. ఈరోజు ఇండియా మ్యాప్ కంట్రీ కంప్లీట్గా కనిపిస్తుందంటే అది ఆయన హార్డ్ వర్క్, డెడికేషన్, ఆయన కాంట్రిబ్యూషన్ టు the India అన్నమాట.
పోలీసుల త్యాగాలు మరువలేనివని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కొనియాడారు. కందుకూరు సబ్ డివిజన్ పోలీసు వారి ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. రక్తదాన శిబిరాన్ని డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యంతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే అమరవీరుల చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. నూట ఇరవై మంది యువకులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అది పోలీసుల త్యాగాల వల్లే అని కొనియాడారు. ప్రజల భద్రత కోసం కష్టపడే ప్రతి పోలీసు సమాజానికి ఆదర్శమని పేర్కొన్నారు. రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న యువతను అభినందిస్తూ వారికి సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో సీఐ షేక్ అన్వర్ బాషా, గుడ్లూరు సీఐ మంగారావు, పట్టణ S I Sivanagaraju, rural S I Mahendra Naik, V V Palem, Lingasamudram, Ulavapadu, Gudluru ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ పోలీసుల సంస్మరణ సభ అనేది వాళ్ళు సమాజంలో ఈరోజు మనందరం కూడా ఒక మంచి సమాజంలో ఉన్నామంటే వాళ్ళ సేవలు నిద్రలేస్తే ఎక్కడ కూడా అన్రెస్ట్ లేకుండా, శాంతి లేకుండా శాంతి మార్గంలో నడిపించి ప్రజల్ని మనందరం కూడా ఎవరి పని వాళ్ళు శుభ్రంగా పనిచేసుకున్నామంటే దానిలో వాళ్ళు కీలక పాత్ర అని చెప్పి మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే నైట్ టైం కూడా వాళ్ళు రోడ్ల మీదే ఉండి దాన్ని మొత్తం మళ్ళీ జనజీవన స్రవంతి నార్మల్గా జరిగే వరకు అక్కడే ఉండి వాళ్ళ కర్తవ్యం నిర్వహిస్తూ ఉన్నారంటే వాళ్ళని ఎప్పుడు కూడా ఈ అమరవీరుల్ని మనం ప్రతి సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని.
లా కాలేజీలో దందా నడుస్తోంది. పూర్వ విద్యార్థి సంఘాల పేరుతో కొందరు అక్రమాలకు పాల్పడుతున్నారు. పరీక్షల్లో పాస్ చేయిస్తామంటూ మాయమాటలు చెప్పి పెద్ద మొత్తంలో వసూలుకు పాల్పడుతున్నారు. ఆ కాలేజీ ఏది, ఆ వసూలు రాజాలు ఎవరో తెలుసుకోవాలంటే watch the N three news. Nellore V R కళాశాలలో దందా నడుస్తోందా? పూర్వ విద్యార్థుల పేరుతో అక్రమ వసూలుకు పాల్పడుతున్నారా? జూనియర్ విద్యార్థిని విద్యార్థుల పట్ల ర్యాగింగ్కు పాల్పడుతున్నారా? కాలేజీ అభివృద్ధి పేరుతో కమిటీలు ఏర్పాటై తమ గ్రూపుల్లో చేరాలంటూ కొత్త విద్యార్థులను వేధిస్తున్నారా? పరీక్షల్లో పాస్ చేయిస్తామని, ఫంక్షన్లు చేస్తామని వసూలు చేస్తున్నారా? ప్రతి ఏడాది సీట్లు కేటాయింపుల్లో తమకు కొన్ని సీట్లు ఇవ్వాలని నిర్వాహకులు, అధ్యాపకులు కమిటీని డిమాండ్ చేస్తున్నారా? ఏం జరుగుతోంది ఆ కాలేజీలో? ఎందుకు పూర్వ విద్యార్థులపై నూతన విద్యార్థులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు? తెలుసుకోవాలంటే వాచ్ the N three కథనం. నెల్లూరు we are విద్యాసంస్థలకు ఓ ప్రత్యేకత, ప్రతిష్ట ఉంది. తొంభైవ దశకం వరకు ఓ వెలుగు వెలిగింది. ఈ విద్యాసంస్థల్లో విద్యనభ్యసించి దేశ విదేశాల్లో స్థిరపడ్డారు. ఉన్నత పదవుల్లో, స్థానాల్లో ఉన్న ఉద్యోగులతో పాటు రాజకీయంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు చక్రం తిప్పిన నేతలను తయారు చేసిన ఘనత we are విద్యాసంస్థలకుంది. కాలక్రమేణా ఆ విద్యాసంస్థల ప్రతిష్ట మసకబారినా పేరు మాత్రం ఎవరెస్ట్ అంతా ఉంది. ఈ విద్యాసంస్థల్లో we are న్యాయ విద్యా కళాశాలకు ఎంతో పేరుంది. అయితే ఆ కళాశాల ఇప్పుడు వివాదాలకు కేంద్రమవుతోంది. కొందరు పూర్వ విద్యార్థుల పేరుతో అక్కడే తిష్టవేసి కొత్తగా చేరే విద్యార్థులను వేధింపులకు గురిచేస్తున్నారన్న విమర్శలొస్తున్నాయి. అంతేకాకుండా ఆ కళాశాల ఆవరణంలోనే ఉంటూ ర్యాగింగ్కు పాల్పడుతున్నారంటున్నారు. We are పూర్వ విద్యార్థుల సంఘాల పేరుతో తమ గ్రూపుల్లో చేరాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే కాలేజీ డెవలప్మెంట్, నిర్మాణాలు, ఫంక్షన్లు చేయాలని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారట. అలాగే వచ్చే పరీక్షల్లో పాస్ చేయిస్తామని, అందుకోసం కొంత ఖర్చవుతుందంటూ మభ్యపెట్టి దండుకుంటున్నారంట కొందరు. ఈ నెల ఇరవై ఏడున న్యాయ కళాశాలలో కొత్తగా అడ్మిషన్లు తీసుకున్న వారిని కూడా బెదిరిస్తున్నారని, వారంతా భయాందోళనకు గురవుతున్నారని అంటున్నారంతా. ఈ విషయమై కొందరు అధ్యాపకులు, సిబ్బంది వారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తే వారిపై ఆరోపణలు చేయడం, కొత్త విద్యార్థుల చేత అసత్య ప్రచారాలు చేయించడం వంటి చర్యలకు పాల్పడుతున్నారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కొందరు విద్యార్థులు రెండు రోజుల క్రితం వీఆర్ లా కళాశాల ప్రిన్సిపల్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. పూర్వ విద్యార్థులను తమ కళాశాల ఆవరణంలోకి కూడా రానీయకుండా చర్యలు తీసుకోవాలని, వారి దందాను అరికట్టి కళాశాల ప్రతిష్టతో పాటు విద్యార్థులకు భద్రత కల్పించాలంటూ వారు ఆ ఫిర్యాదుల్లో పేర్కొనడం విశేషం. ఈ విషయమై జిల్లా ఎస్పీ, జేసీ, నగర డీఎస్పీ, చిన్నబజారు పోలీసులు దృష్టి సారించి తగు చర్యలు తీసుకోవాలని వీఆర్ న్యాయ విద్యార్థులు కోరుతున్నారు. వింజమూరు ఎంపీపీ అవిశ్వాస తీర్మానంపై హైటెన్షన్ వాతావరణం నెలకొనింది. మండల పరిషత్తు కార్యాలయం వద్ద భారీ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎంపీపీ మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లు వేయడంతో ఆగ్రహంతో ఊగిపోయారు. కార్యాలయంలో రచ్చ రచ్చ చేశారు.
నెల్లూరు జిల్లా వింజమూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన ఎంపీపీ అవిశ్వాస తీర్మానంపై ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆర్డీఓ సమక్షంలో నిర్వహించిన సమావేశంలో భారీ పోలీసు బందోబస్తు మధ్య హైడ్రామా చోటు చేసుకుంది. మండలానికి మొత్తం పన్నెండు మంది ఎంపీటీసీ సభ్యులు ఉండగా పదకొండు మంది సభ్యులు సమావేశానికి హాజరయ్యారు. వారిలో ఎనిమిది మంది ఎంపీటీసీలు ఎంపీపీ మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేయడంతో అవిశ్వాస తీర్మానం ఆమోదించబడింది. అవిశ్వాస తీర్మానం ముందు ఎంపీపీ మోహన్ రెడ్డి ఆగ్రహంతో ఊగిపోయారు. తనపై కుట్ర చేస్తున్నారని, తన పరువు తీయాలని చూస్తున్నారని, అందరం తెలుగుదేశం నాయకులమే అంటూ మండిపడ్డారు. రెండు గంటల టైం ఇస్తే అవసరమైతే ఆత్మహత్య చేసుకుంటా అంటూ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఆగ్రహవేశంలో ఎంపీపీ కాలుతో కుర్చీని తన్ని ఒక ఎంపీటీసీ సభ్యుడిని కుర్చీ నుంచి లేపి తోసేసిన ఘటన చోటు చేసుకుంది. ఈ పరిణామాలతో సమావేశ ప్రాంగణంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తదుపరి విచారణ కోసం కలెక్టర్ ఆమోదం తెలిపిన అనంతరం చర్యలు తీసుకునే అవకాశం ఉందని ఆర్డీఓ వంశీకృష్ణ తెలిపారు. వింజమూరు ఎంపీపీ అవిశ్వాస తీర్మానం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది.
ఈ రోజు ఈ వింజమూరు మండలంలో వింజమూరు ఎంపీపీ గారి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందండి.
కొద్ది పక్కన బసన
దానికి సంబంధించినటువంటి దాని మీద ఈరోజు అథారిటీగా రావడం జరిగింది.
దయాకరణ కొద్ది పక్కన.
దానికి సంబంధించిన ఒక ఏదైతే మీటింగ్ అనేది ఎగ్జాక్ట్ లెవెన్ ఓ క్లాక్ ఈరోజు ఉంటుందని చెప్పాము. Exact eleven o'clock meeting పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టుకొని దాని గురించి ఏదైతే అవిశ్వాస తీర్మానం దానికి సంబంధించి ఓటింగ్ అనేది చేయడం జరిగిందండి. ఆ ఓటింగ్ ప్రకారం కూడా దాని గురించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎంతమంది ఓటేశారు సార్?
మొత్తం ఈ రోజు మనకి మొత్తం ఈ అవిశ్వాస తీర్మానానికి మొత్తం పన్నెండు మంది ఎంపీటీసీలు ఉంటే పదకొండు మంది ఎంపీటీసీలు మనకు హాజరయ్యారండి.
మళ్ళీ ఎన్ని కొత్తలు?
అవిశ్వాసం నెగ్గిందా సార్? ఈ రోజు అయితే అవిశ్వ దాని అవిశ్వాసం దాని మీద ఎనిమిది మంది ఈ రోజు దానికి అనుకూలంగా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్లలో రైతులకు యూరియాని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పంపిణీ చేశారు. యూరియాపై వస్తున్న వదంతులను రైతులెవరూ నమ్మవద్దని సూచించారు. రైతులకు అవసరమైన యూరియా అందుబాటులో ఉందని చెప్పారు.
కొంతమంది యూరియాపై వదంతులు సృష్టిస్తున్నారని, ఆ వదంతులు నమ్మవద్దని, నెల్లూరు రూరల్లో రైతుల అవసరమైన పంటకు యూరియా అందుబాటులో ఉందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఆమంచర్ల గ్రామంలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన గ్రామ నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న యూరియా స్టాక్ని పరిశీలించారు. అనంతరం రైతులకు యూరియా పంపిణీ చేశారు. కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో దూసుకుపోతుందన్నారు. రైతులందరూ యూరియాను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు స్పష్టమైన ఆదేశాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందించడం జరుగుతుంది. ఎటువంటి అపోహలు వద్దు, ఎటువంటి వదంతులు నమ్మవద్దు. మరొకసారి స్పష్టం చేస్తున్నాం.
కలువాయిలోని పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏవో కళారాణి కూటమి నేతలు రైతులకు యూరియా పంపిణీ చేశారు. మండలంలోని యూరియా కొరత లేదని, రైతులకు అవసరమైన యూరియాను తీసుకోవాలని వారు కోరారు.
ప్రస్తుతం మండలంలో యూరియా కొరత లేదని, రైతులందరూ యూరియాని సద్వినియోగం చేసుకోవాలని ఏవో కళారాణి కూటమి నేతలు తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు పాల్గొని రైతులకు యూరియా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి రైతు తప్పనిసరిగా యూరియా కార్డు కలిగి ఉండాలని సూచించారు. అలాగే రైతులు యూరియాని కావాల్సిన మోతాదులోనే పైరుకు వేసుకోవాలని కోరారు. ముఖ్యంగా ప్రతి రైతు ఈ క్రాప్ చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలువాయి టీడీపీ మండల అధ్యక్షుడు చల్లా రఘురామిరెడ్డి, పీఏసీఎస్ చైర్మన్ జగదల్ నాయుడు, కూటమి నాయకులు వెంకటేశ్వర నాయుడు, దండు పెంచలయ్య, మనోహర్, సురేష్, కలువాయి చెరువు నీటి సంఘం అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, రైతులు పాల్గొన్నారు.
మోంతా తుఫాను దాటికి భీమవరపాడులోని ఓ వృద్ధుడి ఇంటి పైకప్పు కూలి పడిపోయింది. ఈ సమయంలో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. సుమారు ఐదు లక్షల నష్టం వాటిల్లినట్లు బాధితుడు కోటేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు.
మోంతా తుఫాన్ ప్రభావంతో వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో పలు నిర్మాణాలు నాని కూలిపడుతున్నాయి. కొండాపురం మండలం భీమవరప్పాడులో గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో తొంభై ఏళ్ల వృద్ధుడు విడవలపాటి వెంకయ్య నివాసం ఉంటున్న ఇంటిపై కప్పు కూలిపడిపోయింది. ఈ సమయంలో వెంకయ్య, ఆయన భార్య బయట ఉండడంతో ప్రమాదం తప్పింది. కూలిన పైకప్పు నేరుగా ఇంటిలో వారు నిద్రించే మంచంపైనే పడడం విశేషం. అదే రాత్రి సమయంలో పైకప్పు కూలి ఉంటే ఈ భూమిపై నూకలు చెల్లేవని వెంకయ్య దంపతులు ఊపిరి పీల్చుకున్నారు. స్థానిక వీఆర్ఓకు సమాచారం అందించినట్లు వెంకయ్య తెలిపారు. అదేవిధంగా మండలంలోని సత్యవోలు అగ్రహారంలో గద్దె కోటేశ్వరరావు పొగాకు బ్యారన్ కూలి పడిపోయింది. వర్షాలకు బాగా నాని కూలిపడినట్లు చెబుతున్నారు. సుమారు ఐదు లక్షల నష్టం వాటిల్లినట్లు కోటేశ్వరరావు చెప్పారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో పట్టపగలే దొంగ చోరీకి పాల్పడ్డాడు. ఇంట్లో ఉన్న మహిళ కళ్లలో కారం పొడి కొట్టి ఆమె మెడలో ఉన్న ఐదు సవర్ల బంగారు సరుడిని లాక్కెళ్లినట్లు బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఉపాధ్యాయ నగర్లో గురువారం మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల సమయంలో జ్ఞానేశ్వరి అనే మహిళ వంటగదిలో ఉన్న సమయంలో మంకీ క్యాప్ ధరించి గుర్తు తెలియని వ్యక్తి ఆమె వెనుక నుండి వంటగదిలోకి వచ్చి ఆమె కళ్ళల్లో కారం పొడి చల్లి మెడలో ఉన్న సుమారు ఐదు సవర్ల బొందు సరుడు తీసుకెళ్లినట్లు బాధితురాలు తెలిపింది. పోలీసులకు ఫిర్యాదు చేశామని అన్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తులో ఉన్నట్లు పోలీసులు సూచించినట్లు తెలిపారు.
పాప మా అమ్మాయి వచ్చి టీచర్స్ కాలనీలో రెంట్ హౌస్లో ఉంటుంది. నిన్న పదకొండు యాభై అప్పుడు పాప వంట రూమ్లో కిచెన్లో వంట చేసుకుంటూ ఉంది. ఒక గుర్తు తెలియని వ్యక్తి మంకీ క్యాప్ వేసుకొని కళ్ళకు కారం పూసేసి మెళ్ళ చైను లా లాక్కొని వెళ్ళిపోయాడు. చైన్ బొందుదారం లాక్కొని వెళ్ళాడు. బొందారం వచ్చి నాలుగు సవర్లు.
ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు కిచెన్లో వంట చేస్తుండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి నా కంటికి కారం పూసి నా మెడలో ఉన్న నాలుగు సవర్ల దండ, ఒక సవర కాసులు తీసుకొని వెళ్ళిపోయి లాక్కొని వెళ్ళారు. నేను ఆ టైంలో బయటకు పరిగెత్తి దొంగ దొంగ అని కేకలు పెట్టాను. అందరు వచ్చేటప్పటికి మెట్ల మీద నుంచి వెళ్ళిపోయారు. పోలీసు వాళ్ళకి సమాచారం ఇచ్చాను. పోలీసు వాళ్ళకి సమాచారం ఇచ్చాను. వాళ్ళు నా ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకెళ్ళారు.
తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. అత్యవసర విభాగంలో ఉన్న ఎనిమిదేళ్ల బాలికపై యాభై ఏళ్ల కీచక వృద్ధుడు అత్యాచార యత్నానికి ఒడిగట్టాడు. కీచకుడికి హాస్పిటల్లోని వారు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
N three screen పై బ్రేకింగ్ చూస్తున్నాం. ఎనిమిదేళ్ల బాలికపై యాభై ఏళ్ల వృద్ధుడు అత్యాచార యత్నానికి పాల్పడ్డ దారుణ ఘటన తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్లో చోటు చేసుకుంది. తెలిసిన వివరాల మేరకు హాస్పిటల్లోని అత్యవసర విభాగంలో ఎనిమిదేళ్ల బాలికపై ఇదే వార్డులో మరో వ్యక్తి అటెండర్గా ఉన్న ఓ కీచక వృద్ధుడు బాలికపై అత్యాచార యత్నానికి ఒడిగట్టాడు. అత్యాచార యత్నానికి పాల్పడే క్రమంలో హాస్పిటల్లో ఉన్నవారు చూసి కీచకుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. దారుణానికి పాల్పడ్డ నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టారు.
తమపై అధికారులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చౌకచర్ల గ్రామంలోని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ఎమ్మెల్యే ప్రశాంతమ్మే ఆదుకోవాలని వారు మీడియా ఎదుట వేడుకుంటున్నారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకచర్ల గ్రామం గిరిజన కాలనీలో గిరిజనులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి ఇదే కాలనీలో జీవిస్తున్నామని, ప్రభుత్వాలు మారుతుంటాయి తప్ప మా కాలనీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు రోజుల క్రితం మోంతా తుఫాన్ ప్రభావంతో ఇళ్లలోకి నీరు చేరి గోడలు సైతం పడిపోయాయని వాపోయారు. వర్షపు నీరు ఇళ్లలో చేరడంతో ప్రభుత్వ పాఠశాలలో ఉండడం జరిగిందన్నారు. కానీ ప్రభుత్వం అందిస్తున్న సరుకులు తమకు ఇవ్వలేదన్నారు. ఈ అన్యాయం ఏంటి అంటూ వీఆర్ఓని అడిగితే ఎంఆర్ఓ మీ పేర్లు రాయొద్దన్నారంటూ నిర్లక్ష్య సమాధానం చెబుతున్నారని తెలిపారు. తమపై కక్ష సాధింపు చర్యలు మంచివి కావని తెలిపారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తమపై దయ ఉంచి ప్రభుత్వం అందిస్తున్న సరుకులను అందే విధంగా కొంచెం స్థలం చూపిస్తే మీకు రుణపడి ఉంటామని వేడుకున్నారు. ఓ పక్క చీకటి మరుగు వల్ల విషపురుగులు, పాములు ఇళ్లలోకి చేరుతున్నాయని, పిల్లలను పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ బ్రతుకులు సాగిస్తున్నామంటూ వారి బాధను వ్యక్తపరిచారు.
పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం. మేము ఇక్కడే ఉండా ఇక్కడే చేసుకుంటాము. ఏటేటా ఇదే గాలి వానలు, ఇవే తుఫాన్లు జరుగుతుంటే మాకు అన్నీ సరిబగ్రం అందుతున్నాయి. కానీ ఈ సంవత్సరమే మాకు ఏది అందలే. అలా ఇచ్చారు. అవి మేము ఒక కుటుంబం పెట్టుకున్నాము. అందరం తలా గుక్కుడు గుక్కుడు కాసుకొని తాగాము, గంజి నీళ్ళు పోసుకొని. దాంట్లో మాకు ఏమీ ఇవ్వరు. కాకపోతే ఇక్కడ ఏదో శివాయి ఉందని మొన్న అప్పుడు ఎవరో చెప్పారు. ఆ శివయ్య గారు మాకు చూపిలే చెందలే. కానీ మేము ఏటేటా ఈ వర్షంలో ఈ బురదలో అల్లాడుతా పోతున్నాం. పిల్లకలు మాకు గుక్కుడు తల అన్నది లేదు.
మాకు దోష తాళాలు చూపిస్తే తాళాల మీద చేరిపోతాం. సంవత్సరం ఏడ బురదలైనా ఉండాల్సి వస్తుంది. మంచి ఓ అంటే వానల్లో బడి లేక బాగా వస్తుంది. ఆ నుంచి మళ్ళీ పెద్ద బడి కాడికి రమ్మంటే ఆడబోయేది మేము పెద్ద బడి కాడికి. వానలో ఓ వాన.
దుడుకు లేకుండా నిదానం చెప్పు మాట.
తిండి కాడ తెచ్చుకున్న పది కేజీలు పది కేజీలు బియ్యాలు ఇచ్చారు. మేము వండుకున్నాము, ఏడ పెట్టుకున్నా బయలుదేరి పండుకున్న మేము. అక్కడి నుంచి కొంతమంది కుటుంబాలు బయలుదేరినా ఉన్నారు. మేము ఒక కుటుంబంలో రెండు కుటుంబాలు తింటామన్నాం ఈ గుడిసెలు. మాకైతే స్థలాలు మాకు ఈ బియ్యాలు మాకు ఇవన్నీ అనవసరం. దోష స్థలం చూపిస్తే మీ పేరు జీవితకాలం అంతా చెప్పుకుని రూపాయి ఉంటాం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సీఐ ఏవి రమణ ఆధ్వర్యంలో విద్యార్థులు కూటమి నేతలతో కలిసి టూకే రన్ నిర్వహించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని క్రాస్ రోడ్డు నుంచి పాలకేంద్రం సెంటర్ వరకు సిఐ రమణ ఆధ్వర్యంలో విద్యార్థులు కూటమి నాయకులతో కలిసి టూకే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ భారతదేశ చిత్రపటాన్ని రూపొందించిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ స్వతంత్ర సమరయోధులు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయ సాధనకు కృషి చేయాలని, ఆయన సేవలు ఎప్పటికీ మరవలేనివని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కోసం వ్యాయామం చేయాలని, టూకే రన్ వల్ల అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఏడుకొండలు, బాలాయపల్లి ఎస్ఐ గోపి, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ రామదాసు గంగాధరం, పట్టణ మాజీ ప్రెసిడెంట్ ఆనంద్, టీడీపీ సీనియర్ నాయకులు దొంత వెంకట మునిరత్నం, పులుకోలు రాజేశ్వరరావు, నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల కారణంగా సోమశిల జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో జలాశయ అధికారులు ఆ నీటిని పెన్నా డెల్టాకు విడుదల చేస్తున్నారు. పెన్నా పరివాహక ప్రాంతాలను ఎస్ఐ అప్రమత్తం చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జలాశయంకి ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. తుఫాన్ నేపథ్యంలో ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల కారణంగా ఆ వరదంతా జలాశయం వైపు వస్తుంది. ఇన్ఫ్లో ఎనభై మూడు వేల నూట ఎనభై రెండు క్యూసెక్కులు రావడంతో జలాశయం నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది క్రస్ట్ గేట్ల ద్వారా పెన్నా డెల్టాకు తొంభై రెండు వేల ఆరు వందల యాభై క్యూసెక్ల నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. జలాశయం పూర్తి సామర్థ్యం డెబ్బై ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం జలాశయంలో డెబ్బై ఒకటి పాయింట్ రెండు టీఎంసీల నీరు నిల్వ ఉంది. దీంతో ఇప్పటికే సోమశిల పెన్నా పరివాహక ప్రాంతాలను ఎస్ఐ శ్రీనివాసులు రెడ్డి తమ సిబ్బందితో కలిసి అప్రమత్తం చేశారు.
ప్రతి ఒక్కరూ పోలీసుల సేవల్ని గుర్తించుకోవాలని సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ కోరారు. సంగం పోలీస్ స్టేషన్ నుంచి బస్టాండ్ వరకు విద్యార్థులతో కలిసి పోలీసులు ర్యాలీ నిర్వహించారు.
సంగంలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి మానవహారంగా ఏర్పడి పోలీసు అమరవీరులకు జోహార్లు అర్పించారు. పోలీసు అమరవీరుల త్యాగాలు మరువలేనివని అన్నారు. వారి సేవలను నిరంతరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రజల రక్షణ కోసం పోలీసులు రాత్రింబవళ్లు పనిచేయటమే కాక శాంతి భద్రతల పరిరక్షణలో అనేక మంది అమరులైన విషయాన్ని గుర్తు చేసుకున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మాజీ సీఎం జగన్ పై మంత్రి పార్థసారథి సంచలన వ్యాఖ్యలు. ప్రజా జీవితానికి పనికొస్తాడా అంటూ విమర్శ. కందుకూరులో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి పోలీసుల త్యాగాలు మరువలేనివని ప్రశంస. వింజమూరు ఎంపీపీ అవిశ్వాస తీర్మానంలో హైటెన్షన్. ఎంపీపీ మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటింగ్. వెంకటగిరిలో పట్టపగలే చోరీ. మహిళ కళ్లల్లో కారం పొడి కొట్టి బంగారు సరుడు అపహరణ. గూడూరు ప్రభుత్వ హాస్పిటల్లో దారుణం. ఎనిమిదేళ్ల బాలికపై యాభై ఏళ్ల వృద్ధుడు అత్యాచార యత్నం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.